హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి. అండ్ అలాగే ఎప్పుడైనా సరే మనం లేడీస్ ఇంట్లో ఉన్నప్పుడు వంట చేసుకోబుద్ధి అవ్వదు, ఏదో ఒకటి తినేస్తే సరిపోతుంది కదా అనేసి అనుకుంటాం కదా. సో అలాంటప్పుడు ఈ సోయా చంక్స్ బిర్యానీ చేసుకుంటే కనుక పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ సోయా చంక్స్ బిర్యానీ కోసం నేను ఒక కప్పు సోయా చంక్స్ను, అది ఫార్చ్యూన్ వారివి తీసుకుని వేడి నీళ్ళలో నానబెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను. బిర్యానీకి మనం ఒక చిన్న బంగాళదుంప, రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని వెడల్పాటి గిన్నె పెట్టుకుని అందులో సరిపడా ఆయిల్ వేసుకుని మనం బిర్యానీ మసాలాలన్నీ కూడా అందులో వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కూరగాయ ముక్కలన్నిటినీ కూడా ఇందులో వేసుకుని దోరగా వేయించుకోవాలండి. మీరు ఇంకా అడిషనల్గా ఏదైనా కూరగాయలు వేసుకోవాలంటే కనుక వేసుకోవచ్చు. ఇందులోనే తగినంత ఉప్పు, అలాగే ఒక చిన్న టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకుని మొత్తం కూరగాయలన్నీ ఇక్కడ చూపిస్తున్న విధంగా మగ్గిపోవాలండి. ఇప్పుడు మనము సోయా చంక్స్ని వాటర్ అంతా పిండేసి ఈ యొక్క మిశ్రమంలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ సోయా చంక్స్ని ఉప్పు బాగా పట్టే వరకు కూడా ఒక టూ మినిట్స్ మనం మగ్గించుకుని అందులోనే కొంచెం పసుపు వేసుకుని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ యొక్క వెజిటబుల్స్లోకి కొంచెం కారం, అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ మనం వేయించుకోవాలి.
లేదు, ఏదో ఒక రెండు బంగాళదుంప వేసి తెలీదు, వెళ్ళిపోయాడు. అన్నం తిన్నావా? తినలేదు, నాకు వద్దు అంట.
ఇలా వేయించుకున్న ఈ వెజిటబుల్స్లోకి మనం కడిగి నానబెట్టుకున్న హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న మామూలు రైస్ చేసుకునే బియ్యమైనా పర్వాలేదు, అలాగే బాస్మతి రైస్ అయినా కూడా బాగుంటుందండి. మీరు ఏదైతే వండుకోవాలనుకుంటే కనుక ఆ రైస్ని యూస్ చేసి ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ చొప్పున వేసుకుని కలుపుకొని ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని మూత పెట్టేసి fifteen to twenty minutes లో ఫ్లేమ్లో కనుక ఉడికించుకుంటే వేడి వేడి సోయా చంక్స్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. చూడ్డానికి మాత్రమే కాదు, తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూర కూడా లేకుండా మనం పెరుగు చట్నీతో వేసుకుని తినేయవచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.